హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం ముందు రోజు నేను పూజ సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ దేవుడి ఫొటోస్ కూడా ముందు రోజే క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. వ్రతం ఏం చేస్తలేనండి, నెక్స్ట్ వీక్స్ చేద్దామనేసి. నాకు ఎగ్జామ్ అయితే ఉంది, అలా అనేసి ముందు రోజే దేవుడి ఫొటోస్ అండ్ పూజ సామాన్లన్నీ నీట్గా ఇలా క్లీన్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ముందే చేసుకున్న పొద్దున మనకి తొందరగా పూజ అయితే అయిపోతుంది కదా, అలా అనేసి ముందే నీట్గా వీటిని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ దేవుడి ఫొటోస్ అన్నీ నీట్గా తుడిచేసుకొని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈసారి ఏంటో అండి, అన్ని పండగల టైంలో అయితే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి మాకు. అండ్ వరలక్ష్మి వ్రతం రోజు ఒకటి ఉంది, అలాగే రాఖీ పౌర్ణమి రోజు కూడా ఒక ఎగ్జామ్ ఉంది. అలా అనేసి ఇంకా ముందే క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఎందుకో మరి ఈసారి అలా హాలిడేస్లో కూడా ఎగ్జామ్స్ వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి మా final year కాబట్టి ఇంకా తప్పదు మనకి, అలా అన్నట్టు ఇంకా ముందు రోజే అంతా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను ఫొటోస్. అండ్ మంచిగా దేవుళ్ళకి బొట్లు అయితే పెట్టి పెట్టేసుకుంటున్నాను. మీలో ఎంతమంది ముందే క్లీన్ చేసి పెట్టేసుకుంటారండి ఫొటోస్ అయినా పూజా సామాన్లు అయినా? చాలా వరకు ఇలా చేస్తే మనకి తొందరగా మార్నింగ్ పూజ అయిపోతుంది. నేనైతే నా టార్గెట్ వచ్చేసి 6 o'clock వరకు నా పూజ అయితే ఫినిష్ అయిపోవాలి. సో అలా అనేసి ముందు రోజే నైట్ అంతా క్లీన్ చేసి ఫొటోస్ అన్నీ ఇలా దేవుడు గదిలో అయితే పెట్టేసుకున్నాను. అండ్ మాకు వచ్చేసి దేవుడి గది ఏం లేదు, నేనే ఒక సెల్ఫ్ని అరేంజ్ చేసేసుకున్నాను సింపుల్గా. అండ్ ఇలా ఫొటోస్ అన్నీ నీట్గా పెట్టేసుకుంటున్నాను. అలాగే పూజ సామాన్లకు కూడా బొట్లు పెట్టేసుకొని వీటిని కూడా అక్కడే పెట్టేస్తాను. పూజ సామాన్లను కూడా అక్కడ పెట్టేసుకున్న తర్వాత ఇక నేనైతే నా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. అండ్ చూసారు కదా, సింపుల్గా ఇలా అయితే అరేంజ్ చేసేసుకున్నాను. అండ్ మార్నింగే పువ్వులు అలంకరించేసి పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటాను. మార్నింగ్ నేను 4 o'clockకి లేచానండి, 12కి పడుకున్నాను. సో 4 o'clockకి లేచి 1 అవర్ అలా చదువుకొని ఇంకా బయట వాకిలు అయితే కడిగేస్తున్నాను. ఇలా వాకిల్ని కడిగేశాక మంచిగా నాకు వచ్చినట్టు ఒక సింపుల్ ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ మాకు ముందు గట్టు దగ్గర కాస్త మంచిగా ఉండదు, ముగ్గు వేయడానికి అంత పర్ఫెక్ట్గా రాదు. కొంచెం అంటే వర్షాలు పడి అంతా కొట్టుకుపోయింది గట్టు. సో ఇలా నీట్గా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను. అండ్ ముగ్గు తీసేటప్పుడు వీడియో ఏం తీయలేదండి, చెప్పాను కదా గచ్చు గచ్చు ఉంటుంది అనేసి. సో అలా ఇంట్లోకి వచ్చి ఇల్లు చేసుకొని నీట్గా ఇల్లు అయితే మాప్ పెట్టేసుకుంటున్నాను. అండ్ మాప్ పెట్టుకున్న తర్వాత నేనైతే ఇల్లు క్లీన్ చేసేసుకున్న తర్వాత స్నానం చేసేసుకొని వచ్చి గడపనైతే నీట్గా ఇలా కడిగేసుకుంటున్నాను. ముందు నేను చాపీస్తో ముగ్గు అయితే వేసున్నానండి. సో దాన్ని నీట్గా ఇలా కడిగేసుకొని పసుపు అయితే పెట్టేసుకుంటున్నాను. పసుపు చాలా పెడతాను, ఫ్రైడే వస్తే చాలు నాకు.
పసుపు అయితే నిండుగా ఉండాలి. సో అలా పెట్టేసుకున్న తర్వాత బియ్యం పిండితో ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. చాలా వరకు అందరూ బియ్యం పిండితోనే వేస్తారు. నాకు కాస్త టైం దొరికితే బియ్యం పిండితో వేస్తానండి. నేను కాలేజ్కి వెళ్ళే టైంలో నాకు లేట్ అయితే నేను చాపీస్తో ముగ్గు అయితే వేసిపోతా. బట్ నాకు కాస్త టైం దొరికితే బియ్యం పిండితో అయితే నిండుగా ఇలా ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. అండ్ తర్వాత ఇలా ముగ్గు వేసేసుకున్న తర్వాత కుంకుమ బొట్టు అండ్ బియ్యం పిండితో బొట్టు అయితే పెట్టేసుకున్నాను. అండ్ మాకు వచ్చేసి చాలా చిన్న ప్లేస్. సో ఈ ప్లేస్లోనే సింపుల్గా ఒక చిన్న ఫ్లవర్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ సైడ్స్కి అయితే పక్కా వేసుకోవాలి కదండి. సో సైడ్స్కి సింపుల్గా ఇలా అయితే వేసేసుకున్నాను. నేను ఇంకా దోశ బ్యాటర్ లాగా చేసుకొని పెడతాం కదా, అలా కూడా ట్రై చేశాను, నాకు రాలేదు, బట్ నేర్చుకుంటా. సో ఇలా ముగ్గు వేసేసుకొని వచ్చాక నీట్గా తులసమ్మ దగ్గర పూజ అయితే చేసేసుకుంటున్నాను. తులసమ్మని నీట్గా ముందే కడిగి పెట్టేసుకున్నానండి, ఆ క్లిప్పింగ్ ఏం తీయలేదు. తులసమ్మకు కూడా మంచిగా పసుపు అయితే పెట్టేసుకొని బొట్లు పెట్టేసుకున్నాను. అండ్ సైడ్స్కి ముగ్గు వేసేసుకున్నాను. అండ్ కింద ఒక గట్టులాగా ఉంటుంది, అక్కడ కూడా ముగ్గు వేసేసుకున్నాను. అండ్ దీపం పెట్టేసుకుని హారతి ఇచ్చేసుకొని ఇంకా ప్రసాదం తీసుకొచ్చి అక్కడ పెట్టిద్దామనేసి చెప్పాను కదా, గట్టు దగ్గర నేను ముగ్గు వేసుకున్నానండి సింపుల్గా. అండ్ ప్రసాదం వచ్చేసి ఈరోజు నేను హల్వా చేశాను. నాకున్న చిన్న టైంలోనే నేను ఇలా మేనేజ్ చేసేసుకున్నాను. అండ్ హల్వా చేసేసుకున్నా కదా, అది కూడా అమ్మకి సమర్పించేశాను. ఇక్కడ నేను ఆల్రెడీ నీట్గా నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కదా పూజ గదిని. ఇది పువ్వులతో అలంకరించేసుకుంటున్నానండి. పువ్వులతో అలంకరించేసి ఫ్రూట్స్ అయితే పెట్టేసుకున్నాను. ఈవినింగ్ టైంలో వచ్చాక టెంకాయ కొడదాము అనేసి. అండ్ నేను చేసిన స్వీట్ ఐటమ్ అక్కడ పెట్టేశాను. అండ్ పెట్టేసి దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. నేను చెప్పాను కదండి నాకు ఈరోజు ఎగ్జామ్ అయితే ఉందనేసి, నాకు చాలా టైం తక్కువ ఉంది. సో తొందరగా ఎంత తొందరగా పూజ చేసేసుకుంటే నేను కాస్త రెడీ అయ్యి కొంచెం ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోవచ్చు. నేను 11 o'clock కల్లా అక్కడికి వెళ్ళిపోతానండి. ఒక 1 అవర్ పాటు అక్కడ నాకు ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. సో అలా అనేసి తొందరగానే 6 o'clock లోపు నా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ చూసారు కదా ఎంత కలగుందో. ఫర్ the first time అండి, నేను అసలు ఏమేమో అనుకున్నాను, ఏమేమో అయ్యింది. ఎగ్జామ్ లేకపోతే ఎంత బాగుంటుండేనో. అండ్ ఈరోజే వ్రతం చేసుకుందాము అని అనుకున్నాను, బట్ ఎగ్జామ్ ఉండేసరికి ఇక వ్రతం అయితే నెక్స్ట్ వీక్ ప్లాన్ చేసేసుకున్నాను. అండ్ నేను చెప్పాను కదా, నాకు టాటాయిస్ది మూర్తి ఉంటుంది, తాబేలుది మూర్తి. సో అక్కడ నీట్గా ముగ్గు వేసేసుకొని ఆ మూర్తి ఉంటుంది కదా, దాన్ని ఆడ మంచిగా పూలతో అలంకరించి బొట్లు పెట్టేసుకొని అక్కడ పెట్టేసి వచ్చాను. లెఫ్ట్ సైడ్ అయితే మన ఇంట్లో ఉండాలి అనేసి అలాగే నేను ప్రిపేర్ అవుతున్నాను. ఇటు పూజ చేసుకొని అలానే ప్రిపేర్ అవుతున్నాను. ఇంకా మేము కాలేజ్కి అయితే వచ్చేసాము. మా సెంటర్ ఎక్కడ పడ్డదంటే ఇటు ఇబ్రహీంపట్నం సైడ్ అయితే పడ్డది. అండ్ మేమైతే ప్రిపేర్ అవుతున్నాము. 2 o'clock, 2 to 3:30 వరకు మాకు ఎగ్జాము. సో ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాము. అండ్ కొంచెం ఇలా ఎగ్జామ్ అయిపోయి వచ్చాక ఒక 1 అవర్ పాటు రెస్ట్ తీసుకొని తర్వాత మాకు మా పక్కింటి వాళ్ళందరూ పిలిచారు మమ్మల్ని తాంబూలాని కోసము. సో నేనైతే వచ్చేసాను. మా పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంటికి ఫస్ట్ వెళ్ళాము. వర్షం అయితే ఒక ఘోరం అండి, అంత ఘోరంగా పడ్డది వర్షము. ఆ వర్షంలోనే లేట్ అయిపోతుంది, మళ్ళీ చాలామంది పిలిచారు కదా, వెళ్ళకపోతే ఫీల్ అవుతారు అనేసి అదే వర్షంలో మేము గొడుగు వేసుకొని ఆ టైంలో 6:30-7 కల్లా వచ్చాము. అండ్ మా పక్కింటి ఆంటీ వచ్చేసి మంచిగా బొట్టు అయితే పెట్టేసింది, అలాగే గంధం పెట్టేసి తాంబూలం అయితే ఇస్తుంది. సో ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అయితే జరిగింది. నేను బ్లెస్ చేస్తూ తర్వాత happy married life to you అని చెప్తే బాగా నవ్వుతుంది, ఎవరిది మ్యారేజ్ అనేసి. అండ్ ఫస్ట్ బ్లెస్సింగ్స్ ఇచ్చేసాక కొంచెం ఫన్ ఉండాలి కదా, సో అలా అనేసి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పాను, బాగా నవ్వింది. అండ్ తర్వాత మీకు తెలుసు కదా సునీతక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. వర్షం వల్ల పవర్ అయితే పోయింది. సో కరెంట్ పోయిన తర్వాత అయినా ఛార్జింగ్ లైట్ ఉంటుంది కదా, అలా పెట్టేసుకొని లేట్ అవుతుంది, మళ్ళీ వేరే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి అనేసి తాంబూలం తీసేసుకొని ఇంకో అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అక్కడ చూడండి మా హనీ హవా ఎలా నడుస్తుందో. అండ్ తనకి టీవీ ఇచ్చిర్రు, మంచిగా చూసుకుంటా అన్నీ చెప్తుంది. అండ్ అలాగే ఇంకో ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాము, వాళ్ళు కూడా పిలిచారు. సో అక్కడ కూడా తాంబూలం తీసేసుకొని ఆ రోజు నైట్ 12, 11 అలా అయిందండి ఇంటికి వచ్చేసరికి. అండ్ ఇంకో స్వాతి అక్క అనే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అలాగే వాళ్ళ తోటి కోడలు ఉంటుంది జ్యోతి అక్క, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. అండ్ మాకు రిలేటివ్స్ ఒక ఆంటీ ఉంది, ఆ ఆంటీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. వెళ్ళేసి వచ్చేసరికి ఇంకా చాలామంది పిలిచారు కానీ మేము వెళ్ళలేదు, ఎందుకంటే అక్కడికే 11 అయిపోయిందండి. ఇంకా ప్రసాదాలు తినేసి ఇంకా చూడండి మేము వచ్చేసరికి 11 అయింది. ఇంకా తర్వాత వర్షం అయితే తగ్గిపోయింది, కానీ ఇంకా కంటిన్యూస్గా మళ్ళీ వర్షం పడుతుందేమో అనేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంత బాగా అలంకరించారు అమ్మవారిని, చాలా బాగుంది చూడడానికి, మన కళ్ళు సరిపోవు, అంత మంచిగా అలంకరించారు అమ్మవారిని. అసలు ఎంత బాగుండేనో, నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే నా వరలక్ష్మి వ్రతాన్ని ఇంత ఎంజాయ్ చేశాను. మీరు ఎలా చేశారో కామెంట్లో అయితే పించేసేయండి. And thank you for watching.